కోసం పనిచేస్తారు ఆయన. వాళ్ళందరూ రెండు రెండు శక్తులు ఉన్నాయి భగవంతుడికి. ఒకటేమో ఆధ్యాత్మిక శక్తి, ఒకటి భౌతిక శక్తి. ఆధ్యాత్మిక శక్తి పేరు యోగమాయ. యోగమాయ ఆధీనంలో ఉండటం వల్ల భక్తులందరూ ఎప్పుడు కూడా సుఖంగా ఉంటారు, శాంతంగా ఉంటారు. నిరంతరం భగవంతుడు కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. ఉదయం లేచిన నుంచి రాత్రి వరకు కూడా మన పనిలో ఉన్న ఉదయం మంగళహారతిలో ఉంటారు, తర్వాత జపం చేస్తారు, భాగవతం చదువుతారు, తర్వాత పనులకి వెళ్తారు, తర్వాత సాయంత్రం భగవద్గీత చదువుతారు. ఆ విధంగా యోగమాయ రక్షణ ఉండటం వల్ల భక్తులు ఎప్పుడు అపాయం జరగదు, భగవంతుడు రక్షిస్తూ ఉంటాడు. యోగమాయ భగవంతుడు భక్తి యొక్క సేవ లేకపోతే మహామాయ ఉంటుంది. అంటే అది ఆ భక్తులందరినీ కూడా మహామాయ అంటే భగవంతుడి యొక్క భౌతిక శక్తి. ఆమె ఏం చేస్తుందంటే సుఖదుఖాలు ఇస్తూ ఉంటుంది. మనము సుఖదుఖాలు తర్వాత పాప పుణ్య కార్యక్రమాలు చేస్తాం. ఒక పుణ్యకార్యం చేసి కొంత ధనం కోసం చేస్తూ ఉంటాం. మళ్ళీ ఆ ధనం సంపాదించడం కోసం పాపకార్యాలు కూడా చేస్తూ ఉంటారు. పాప పుణ్యకార్యాల వల్ల సుఖదుఖాలు వస్తూ ఉంటాయి వాళ్ళకి. అదే భగవంతుడి యొక్క యోగమాయ ప్రభావంలో ఉన్న భక్తులకి ఎప్పటికీ కష్టాల్లో పాప పనులు చేయరు. అది స్వధర్మంగా భక్తి చేయటం మన ధర్మం అని వాళ్ళు ప్రతిరోజు ఆధ్యాత్మిక జీవనంలో ఉంటారు. హరే కృష్ణ. ఆ విధంగా ఉంటుంది భగవంతుడి యొక్క భక్తులకి ఆ భక్తి భౌతిక వ్యక్తులకి తేడా ఉంటుందని చెప్పబడుతుంది భాగవతంలో. మూడో అధ్యాయం, నాలుగో అధ్యాయం 26వ శ్లోకం దీన్ని. అంతే ప్రభు, నాలుగు ప్రభు అంతేగా.
26 శ్లోకం.
ఓం అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనాశలాకయా చక్షుర్మిళితం ఏన తస్మై శ్రీ గురవే నమః. జయ శ్రీ గురుదేవ్కి. శ్రోత్రాది ఇంద్రియాణ్యాన్యే సంయమాగ్నిషు జుహ్వతి శబ్ద దీన్ విషయా రన్యా ఇంద్రియాగ్నేషు జుహ్వతి శ్రోత్రాదీంద్రియాణ్యాన్యే సంయమాగ్నిషు జుహ్వతి శబ్దాదీన్ విషయానన్యా ఇంద్రియాగ్నిషు జుహ్వతి శ్రోత్రాదీనింద్రియాణ్యాన్యే సంయమాగ్నిషు జుహ్వతి. శబ్దాదీన్ విషయానన్య ఇంద్రియాగ్నిషు జుహ్వతి. శ్రోత్రాదీనింద్రియాణ్యన్యే సంయమాగ్నిషు జుహ్వతి. శబ్దాదీన్ విషయానన్య ఇంద్రియాగ్నిషు జుహ్వతి. మరి చెప్తావా? శ్రోత్రానింద్రియాణ్యన్యే ఇంకా చెప్తారా? శ్రోత్రాదింద్రియాన్యే సంయమాగ్నిషు జుహ్వతి. శబ్దాదింద్రియ ఇంద్రియాగ్నిషు జుహ్వతి. ఓకే, అని చెప్తారు ఇంకా. రైట్. కొందరు అందుకే చెప్పు. సర్వాణి ఇంద్రియ కర్మాణి ప్రాణకర్మాణి చ పరే ఆత్మ సంయమ యోగాగ్నౌ జుహ్వతి జ్ఞాన దీపితే. చెప్పండి. సర్వాణి ఇంద్రియ కర్మాణి జ్ఞానకర్మాణి చ పరే ఆత్మ సంయమ యోగాగ్నౌ జుహ్వతి జ్ఞాన దీపితే. సర్వాణి ఇంద్రియ కర్మాణి ప్రాణకర్మాణి చ పరే ఆత్మ సంయమ యోగాగ్నౌ జుహ్వతి జ్ఞానదీపితే.
సర్వాణి ఇంద్రియ కర్మాణి
సర్వాణి ఇంద్రియ
జుహ్వతి జ్ఞానదీపితే.
జుహ్వతి జ్ఞానదీపితే. ఇంద్రియ మనోనిగ్రహము ద్వారా ఆత్మానుభవము సాధించుటయందు ఆసక్తి కలవారు కొందరు ఇంద్రియ కర్మలను మరియు ప్రాణవాయువు కర్మలను మనోనియమనడి అగ్నియందు ఆహుతులుగా అర్పింతురు. అంటే భగవంతుడు భక్తి యొక్క సేవలో యోగులు, భక్తులు, తర్వాత కర్మీలు, జ్ఞానులు రకరకాలుగా ఉంటారు. వాళ్ళకి సంబంధించిన దాని గురించి భగవంతుడు ఇక్కడ చెప్తూ ఉన్నాడు అనమాట.
అంటే ఇప్పుడు ఇందాక మనం చూసాం, బ్రహ్మచారులు భగవంతుడు ఫస్ట్ నుంచే బ్రహ్మచర్యంలో ఉండి భగవంతుడి సేవలో నిమగ్నమై భక్తి యొక్క సేవలో ఉంటారు. గృహస్థులు గృహస్థ జీవనంలోకి వెళ్ళిన తర్వాత ఇంద్రియాలను జయించలేరు. ఇందాక చెప్పిన విధంగా చేస్తే ఇంద్రియాలను భగవత్ చైతన్యంలో ఉంచగలిగితే అప్పుడు గృహస్థుడు కూడా ఇంద్రియాలను జయించి అప్పుడు శాంతంగా ఉండగలుగుతాడు అనమాట. అన్ని ఇంద్రియాలను జయిస్తే వాళ్ళు కూడా బ్రహ్మచారి కన్నా శక్తివంతమైన వారు. ప్రహ్లాదుడు, తర్వాత పాండవులు, ధ్రువ మహారాజు, కుచేలుడు, ఎంతమంది భక్తులు అందరూ కూడా, అయోధ్యవాసులు, బృందావనవాసులు, నందమహారాజు, వసుదేవుడు, భీష్మాచార్యులు అందరూ కూడా, భీష్మాచార్య బ్రహ్మచారి, అట్లా భక్తులందరూ భగవంతుడి యొక్క చైతన్యంలో ఉండగలిగారు. దీన్ని ఇంద్రియ మనో నిగ్రహాల ద్వారా ఆత్మానుభవం సాధిస్తారు. ఇంద్రియాలను నిగ్రహించి మనో బుద్ధితో పరిశీలన చేయగా చేయగా ఆత్మని గురించి తెలుసుకుంటారు. ఆత్మ ఆధ్యాత్మికమైంది, శరీరం భౌతికమైంది. శరీరం కోసం పనిచేయకూడదు. లోకమంతా శరీరం కోసం పనిచేస్తున్నారు, ఆత్మ కోసం పనిచేయాలి. శరీరం జనన మరణాల నుంచి తప్పుకుంటాక పనిచేయాలి. శరీరం కోసం పనిచేస్తే జనన మరణ చక్రాల్లోకి వెళ్ళిపోద్ది ఆత్మ, మళ్ళీ ఇంకో శరీరంలోకి ప్రవేశించదు ఆత్మ. ఆ భౌతిక శరీరం లేక వెళ్లకుండా ఆత్మ జ్ఞానాన్ని సంపాదించి ఆత్మని ఆధ్యాత్మిక లోకాలకు తీసుకెళ్ళి ఆధ్యాత్మిక జ్ఞానం భగవంతుడికి సంబంధించిన లోకానికి వెళ్ళి ఆధ్యాత్మిక శరీరాన్ని పొందే విధమైన జ్ఞానానికి సంబంధించిన అనుభవం సాధించాలి. ఇంద్రియ కర్మలను మరియు ప్రాణవాయు కర్మలను మనం వదిలే శ్వాస కానీ నిశ్వాస కానీ వాటికి సంబంధించినంతా కూడా ఆ ప్రాణాయామం ద్వారా అగ్నిలో ఆహుతి చేస్తారనమాట. 28వ శ్లోకం. గోయజ్ఞ యోగ యజ్ఞ తథా పరే స్వాధ్యాయ జ్ఞాన యజ్ఞాచ్ఛ యతయః సంచితవ్రతాః ద్రవ్యయజ్ఞాస్తపోయజ్ఞ యోగయజ్ఞాస్తథా పరే స్వాధ్యాయ జ్ఞాన యజ్ఞాచ్ఛ యతయః సంచితవ్రతాః. భగవద్గీత ఇట్లా చదవాలి. మీ అందరి వల్ల నాకు కూడా పాపం అయినా సరే కొంచెం చదివాను. యోగా చేసే విధానంలో కఠినమైన యోగాలకు సంబంధించినవి ఉంటాయి. అంటే నీళ్ళల్లో పీకల వరకు దిగి యోగా చేస్తూ ఉన్నారు కొంతమంది. బాగా చలికాలంలో పీకలు దాకా దిగి, ఎండాకాలంలో బాగా ఎండలో నుంచి ఒంటికాల మీద తపస్సు చేస్తూ ఉన్నారు కొంతమంది. కొంతమంది దాన ధర్మాలు చేసి దానిలో లాభం పొంది యజ్ఞం ద్వారా అదే యజ్ఞాలు నిర్వహించి, ద్రవ్య యజ్ఞాలు నిర్వహించి కొంతమంది దానికి సంబంధించిన జ్ఞాన భగవంతుడికి సంబంధించిన కార్యక్రమాల్లో చేస్తానికి ప్రయత్నం చేస్తారు. అష్టాంగ యోగ విధానం అంటే ముక్కు అంటే దీనిలో కూర్చోవాలి, పద్మాసనంలో తూర్పు వైపు కూర్చోవాలి, ముక్కు సూటిగా కళ్ళని చూస్తూ ఉండాలి, శ్వాస మొత్తం లోపలికి వదలాలి, ఎంతసేపు వదిలితే అంతసేపు మళ్ళీ బయటికి లాగాలి, ఏకాంతంలో కూర్చోవాలి, మనుషులు లేని ప్రదేశాల్లో. ఏ శబ్దం వినపడినా ఆ యజ్ఞానికి అష్టాంగ విధానానికి ఫలితం ఉండదు. అందువల్ల ఇవన్నీ కూడా చేసి కొంతమంది భగవంతుడి కోసం ప్రయత్నం చేస్తారు. అయితే భగవంతుడు చెప్తాడనమాట లాస్ట్లో ఏంటంటే అవన్నీ కూడా ఫస్ట్ అంశాలు. భగవంతుడు మూడు రకాలుగా ఉంటాడు. ఒకటి ఆ పరమాత్మతత్వము, ఒకటి పరమాత్మతత్వం, ఒకటి జ్యోతి బ్రహ్మజ్యోతి తత్వము, ఒకటి భగవానుడి తత్వము. బ్రహ్మజ్యోతి అంటే భగవంతుడి యొక్క సూర్యకాంతి. ఆ తర్వాత ఆత్మ అంటే అందరిలో భగవంతుడిని కనిపించకుండా ఉన్నాడు భగవంతుడిని పూజిస్తారు కొంతమంది. కొంతమంది ఏమో స్వయం భగవంతుడిని చిన్మయ రూపాన్ని పూజిస్తారు. యమునాచార్యులకి దర్శనం ఇచ్చినప్పుడు స్వామి దివ్యమైన కాంతితో అర్జునుడికి కూడా కనిపిస్తాడు. ఫస్ట్ కాంతిలో మెరిసిపోతూ ఉంటాడు. ఆ కాంతి తట్టుకోలేక అర్జునుడు చిన్మయ రూపంలో కనిపించి ఈ కాంతితో నేను చూడలేకపోతున్నాను, నేను దర్శించలేకపోతున్నాను అంటే అప్పుడు చిన్మయ రూపం చెప్తారు. అందువల్ల భక్తులందరూ చిన్మయ రూపాన్ని పూజిస్తారు. అది చాలా సులువైంది, తేలికైంది. అది జపం చేయటము, తర్వాత భగవంతుడి ప్రసాదాలు అర్పించడము, భగవంతుడి చిన్మయ రూపం కీర్తన చేయటము, ఇది చాలా సులువైన యోగ విధానాలు అన్నిటికన్నా శక్తివంతమైంది. ఆ యోగం చేసిన వాళ్ళతోనే భగవంతుడు స్నేహం చేశాడు. పాండవులతో చేయని, రామచంద్రుడు ప్రజలతో చేయని, మిగతా యోగులు ధ్యానుల దగ్గర ఎక్కడా కూడా ఇంతవరకు చేయలేదన్నమాట. ఆ యోగ విధానాన్ని కూడా కొంతమంది అనుసరిస్తారని భగవంతుడు చెప్తున్నారు. హరే కృష్ణ. 29వ శ్లోకం. అపానే జుహ్వతి ప్రాణం ప్రాణే పానం తదాపరే ప్రాణాపాన గతిరుద్వా ప్రాణాయామ పరాయణాః అపరే నీతాహార ప్రాణాన్ ప్రాణేషు జుహ్వతి అపానే జుహ్వతి ప్రాణం ప్రాణే పానం తదా పరే ప్రాణాపాన గతిరుద్ధ్వా ప్రాణాయామ పరాయణాః అపరే నియతాహార ప్రాణాన్ ప్రాణేషు జుహ్వతి అపానే జుహ్వతి ప్రాణం
ఇంకో శ్లోకం, ఇంకో లైన్ ఉంది.
ప్రాణే పానం తదా పరే.
ఇంకో లైన్ ఉంది ప్రభుజీ. ఈ రెండు శ్లోకాలు మీరు చదివే రెండు శ్లోకాలు, రెండో శ్లోకంలో ఇంకో లైన్ ఉంది.
ద్వారా సమాధి యందు నిలవగోరు కొందరు ఇంకొందరు ప్రాణాయామమును అపానమునందు మరియు అపానమును ప్రాణమునందు అర్పింప యత్నించి శ్వాసను సంపూర్ణంగా బంధించి అంత్యమున సమాధి మగ్నులగుదురు. మరికొందరు ఆహారమును నియంత్రించి ప్రాణవాయువును అందే యజ్ఞముగా అర్పింతురు. ఆ భగవంతుడు ఏమంటున్నారంటే ఇక్కడ ఈ ప్రాణాయామం ద్వారా సమాధి స్థితిలోకి వెళ్తారు. ఆ సమాధి స్థితిలోకి వెళ్ళిన తర్వాత లోపలికి బయటికి శ్వాసనే వదులుతూ వాళ్ళు ఏకాంతంలో ఇప్పుడు ధ్రువ మహారాజ్ టైంలో సత్యయుగంలో తపస్సు ఉండేది కదా, ఆ సమయంలో ఆ విష్ణు పాదాలను చూస్తూ ఈ ప్రాణాయామం నిర్వహించేవాడు. దానికి సంబంధించింది అనమాట. పాన అపానములను ప్రాణవాయువు ద్వారా నియంత్రించి ఆహారం నియంత్రించి ఇప్పుడు హిమాలయాల్లో కొంతమంది ఆహారాన్ని కూడా నియంత్రిస్తారు. వాళ్ళు కంప్లీట్గా ఆధ్యాత్మిక శక్తితో జీవిస్తారు. మనకి ప్రభుపాద వారు మనకి దీనిలో బుక్లో ఏం చెప్తాడంటే, ఇప్పుడు గ్రహాలు ఉంటాయి, భూగ్రహణం, తర్వాత సూర్యగ్రహణము, చంద్రగ్రహణము. భూగ్రహణంలో ఉన్న వ్యక్తులకి మట్టితో తయారైన శరీరంతో జీవిస్తారు వీళ్ళు ఎక్కువ. ఆ పంచభూతాల తర్వాత అన్నీ కలిసిపోతాయి దేనికి దానికి. అట్లాగే అగ్నితో సంబంధించిన జీవరాశులు ఉంటాయి అక్కడ. ఎక్కడ సూర్యలోకంలో. మనం ఎట్లా భూలోకంలో ఎట్లా సూర్యలోకంలో అగ్ని తేజవంతమైన జీవరాశులు ఉంటాయి. అట్లా అన్ని చోట్ల కూడా అన్ని గ్రహాంతరాల్లో కూడా జీవరాశులు ఉంటాయి, దానికి సంబంధించిన గుణంతో ఉంటాయి. ఇప్పుడు వీళ్ళ బుద్ధిని బట్టి హిమాలయాల్లో జీవించే వాళ్ళకి సంబంధించిన ఆ శక్తి, జ్ఞానము, ఆ భక్తి చేయ విధానము భగవంతుడు అక్కడ ఇస్తాడు వాళ్ళు. అందుకని వాళ్ళు అక్కడ శరీరం మీద ఏ విధమైన బట్టలు లేకపోయినా వాళ్ళు శరీరంతో అంత చలిలో కూడా జీవిస్తారు వాళ్ళు. అట్లా కూడా కొంతమంది భగవంతుని చేరటానికి అదొక రకమైన విద్య. హరే కృష్ణ. సర్వేప్యేతే అంతేనా కాదా? ఇది చెప్పండి, నేను చెప్పింది చెప్పండి. ఇది అయితే యజ్ఞవిదో యజ్ఞక్ష పితకల్మషాః యజ్ఞక్ష పితకల్మషాః యజ్ఞశిష్టా మృతభుజో యాంతి బ్రహ్మ సనాతనం సర్వేప్యేతే యజ్ఞవిదో యజ్ఞక్షపితా కల్మషాః యజ్ఞశిష్టామృతాభుజో యాంతి బ్రహ్మ సనాతనం
బ్రహ్మ సనాతనం
సర్వేప్యేతే యజ్ఞవిదో యజ్ఞక్షపితా కల్మషాః
యజ్ఞక్షపితకల్మషాః
యజ్ఞశిష్టామృతాభుజో
యజ్ఞశిష్టామృతభుజో
యాంతి బ్రహ్మ సనాతనం.
యాంతి బ్రహ్మ సనాతనం.
చెప్పండి.
కల్మషాః యజ్ఞశిష్టామృతభుజో యాంతి బ్రహ్మ సనాతనం.
ఎరిగిన ఈ కర్తలందరూ పాప ఫలముల నుండి శుద్ధులగుదురు. అట్టి యజ్ఞ ఫలముల నుండి అమృతమును స్వాదించిన వారు సనాతన ధామము వైపుకు పురోగింతురు. మనకి ఫస్ట్ భగవంతుడు ఏం చెప్తారంటే, ఫస్ట్ యోగులు యోగాభ్యాసం ద్వారా కొంత జ్ఞానం సంపాదిస్తారు. తర్వాత యోగా తర్వాత జ్ఞానం ద్వారా కొంత సంపాదిస్తారు. కొంతమంది యజ్ఞాన్ని పరిశీలన, యాగాలు యజ్ఞాలు చేసి పరిశీలన చేసి కొంత జ్ఞానం సంపాదిస్తారు. ఇట్లా బహూనాం జన్మనామంతి జ్ఞానవాన్ ప్రపద్యంతే వాసుదేవ సర్వమితి సమాత్మ సులభ. ఈ విధమైన జ్ఞానం సంపాదించి తిరగ తిరగ వాసుదేవుడే అన్నిటి కారణమని తెలుసుకుని భగవంతుడి యొక్క చైతన్యంలోకి వెళ్తారు. చివరికి ఈ యోగులందరూ భక్తి చేయగా చేయగా ఇంకో జన్మలో ఇంకో జన్మలో ఇంకో జన్మలో భక్తులుగా జన్మిస్తారు. అప్పుడు కృష్ణుడి దగ్గరికి భగవంతుడి దగ్గరికి చేరతారు. భగవంతుడి ధామానికి చివరిలో భగవద్ధామం వైపుకి వెళ్తూ ఉంటారని కృష్ణుడు చెప్తున్నాడు. హరే కృష్ణ. అందుకని వెంటనే మనం ఆయన్ని చేయలేకపోయినా కనీసం ఆయన్ని మనం చేసినట్టే అనుకోవాలి. భక్తులన్నీ చేసినట్లు లెక్కే. అంతక్రితం మీరు యోగాలు యజ్ఞాలు తపస్సులు ఎక్కడో చేశారు. ఆడ మగ ఏం లేదు ఇక్కడ. ఆడవాళ్ళైనా సరే భక్తి యుక్త జన్మలో ఉంటే అంతక్రితం జన్మలో ఇప్పుడు చైతన్య మహాప్రభుతో అవతరించిన భక్తులందరూ కూడా కుబ్జాలేమో ఈ రామశాస్త్రి పండితుడిగా జన్మించాడు. అట్లా నామాచార్య హరిదాస్ ఠాకూర్ బ్రహ్మచారిగా జన్మించాడు. ఈ రుక్మిణీదేవేమో రుక్మిణీదేవి జగదానంద పండితుడిగా జన్మించాడు. అట్లా భక్తులు కూడా అట్లా ఆడ మగనేం లేదు, భక్తులుగా లాస్ట్లో భగవంతుడికి తెలుసుకోవడమే నిజమైన తెలుసుకుని భగవంతుడిని చేరగలుగుతారు భగవద్ధామాన్ని. జయ భగవద్గీత మహాశాస్త్రానికి, అనంత కోటి వైష్ణవునికి.